హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఆకాష్ని. ఇప్పుడు తెలంగాణలో గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితుల్ని నమ్మించి గొంతు కోసిన తీన్మార్ మల్లన్నకి సీట్ ఇవ్వడం అనేది జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విద్యార్థులందరూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. ఏనాడు తెలంగాణ విద్యార్థుల కోసం మాట్లాడని వ్యక్తి, ఏనాడు తెలంగాణ నిరుద్యోగుల పక్షాన పోరాడని వ్యక్తి, group one, group two, group three, D S C, గురుకుల ఇలాంటి ఎన్నో సమస్యల మీద ఏనాడు మాట్లాడని వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీట్ ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్యం. నిరుద్యోగులను అవమానించడమే. ఏనాడైనా నిరుద్యోగుల పక్షాన మాట్లాడా? ఓయూలో విద్యార్థులు చెట్ల కింద తాగి టీ టీ తాగుకుంటూ ఆడ సరదాలకు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారని వాళ్ళని అవమానించిన వ్యక్తి, మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీని దూషించిన వ్యక్తి, రేవంత్ రెడ్డి అంతుంటుందా, ఇంత పొడుగుంటుందా, కోమటిరెడ్డి బ్రదర్స్ చైనా బ్రదర్స్ అని, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ని డమ్మీ అని చెప్పి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తిట్టిన వ్యక్తి, ఊసరవెల్లి మార్చినట్టు, ఊసరవెల్లి రంగులు మార్చినట్టు పార్టీ రంగులు మార్చే వ్యక్తికి ఈరోజు సీట్ ఇవ్వడం అనేది సీట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాంగ్రెస్ అంటే తిట్టిన వాళ్ళకేమో ఒక న్యాయం, వీళ్ళ కోసం కష్టపడి పనిచేసిన విద్యార్థులకేమో అన్యాయం చేస్తున్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు అన్ని టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కష్టపడి పనిచేసి ప్రభుత్వాన్ని తీసుకురావడంలో ముఖ్యమైన కృషి చేశారు. ఈ తీన్మార్ మల్లన్న ఏనాడైనా బయటకు వచ్చి పనిచేశాడా? ఎవరు చేయలేదు. అంటే తిట్టిన వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బండబూతులు తిట్టిన వాళ్ళకి పదవులు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం కష్టపడిన జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు అన్యాయం చేస్తారు. Congress G O number forty six బాధితులు మీడియాకు పోతే బయటకు వెళ్ళదగిన వ్యక్తి. ఇదే పక్కనున్న సుదర్శన్ గౌడ్ సుదర్శన్ గౌడ్ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులను ఎట్లా పడితే అట్లా బూతులు తిట్టిండు. ఇలాంటి వ్యక్తికి మనం సీట్ ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్యంగా మేమందరం పరిగణిస్తున్నాం. వెంటనే కాంగ్రెస్ పార్టీ గనక తక్షణం ఈ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు అలాగే తెలంగాణలో ఉన్న విద్యార్థులందరికీ చేతులు జోడించి అడుగుతున్నాను, ఇది మన తెలంగాణ విద్యార్థులందరూ ఏకం కావాల్సిన ఆ సమయం ఆసన్నమైంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన కోసం ఎవరైతే ప్రశ్నిస్తారో, మన కోసం కష్టకాలంలో నిరుద్యోగుల తరఫున గొంతుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనం ఓటేసి గెలిపించే బాధ్యత ఉన్నది. తెలంగాణ నిరుద్యోగులు తలుచుకుంటే ఏమవుతుందో బీఆర్ఎస్ ప్రభుత్వానికి చూపెట్టినాం. అలాగే నిరుద్యోగులు అవమానించబరిచి ఊసరవెల్లి లాంటి రంగులు మార్చి ఈ తీన్మార్ మల్లన్న కనుక ఓడగొట్టకపోతే, ఒకప్పుడు లబ్బర్ చెప్పులు పది రూపాయల ఛాయ్ కడుక్కున్న వ్యక్తి ఈ రోజు ఫార్చునర్ కార్లో, ఇన్నోవా కార్లలో ఒక సైన్యాన్ని మెయింటైన్ చేస్తున్నట్టు ఆ డబ్బులను ఎక్కడి ఎంతమంది ఏ రోజైనా నిరుద్యోగుల పక్షాన్ని ఒక్క రోజైనా మాట్లాడా? దయచేసి నిరుద్యోగులారా ఆలోచించండి, ఉస్మానియా గడ్డ అమరవీరులారా ఆలోచించండి. తెలంగాణ నిరుద్యోగులను ఏ రోజు సపోర్ట్ చేయకుండా మాట్లాడి మా మాట్లాడని వ్యక్తి ఈ రోజు గ్రాడ్యుయేషన్లో ఎలక్షన్లు వస్తున్నాయంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీని బ్లాక్ మెయిల్ చేసి సీట్ సంపాదించుకున్న వ్యక్తి కనుక ఈ రోజు మన పట్టం కడితే ఒక ఏ నోటిఫికేషన్లో ఏ జీవోలు ఉంటాయో తెలియదు. అలాంటి వ్యక్తి కనుక మనం ఇచ్చినట్లయితే మనకు ఏ న్యాయం జరగదు. దయచేసి నిరుద్యోగుల పక్షాన్ని ఎవరైతే కొట్లాడతారో వాళ్ళకి సపోర్ట్ చేసి తెలంగాణ నిరుద్యోగుల పవర్ చూపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ ఆకాష్.